So Kaveri అని ఒక క్యారెక్టర్, ఈ క్యూట్ బబ్లీ పక్కన పెడితే ఒక హీరోయిన్కి దొరుకుతుంది అన్నది that from heart అని ఒకటి ఉంటుంది కదా, ఒక లవ్, చాలా లవ్ చేస్తారు, ఏది ఎక్స్పెక్ట్ చేయరు. And it's very very cute. మీరందరూ ఈ క్యారెక్టర్ని చాలా ప్రేమిస్తారు. చాలా అంటే ఈ అమ్మాయిలాగా నాకు కావాలి అని ఉంటుంది, ఎవరికి లేదో. సో చాలా స్పెషల్. నేనైతే ఈ మూవీ చేసినప్పుడు సుబ్బు గారు ఈ మూవీ నాకు కథ చెప్పినప్పుడు నాకు I was like చాలా ఎమోషనల్గా ఉంది. బట్ మీ 4 years wait, నేను చేయగలుగుతానా ఆ క్యారెక్టర్ అంత, I can give it to the 100% అని. బట్ ఆయన మీరు చేస్తారండి అని చెప్పి he gave this character. నేను ఒక్కొక్క ఫ్రేమ్ చూసినప్పుడు I was like, నేను వచ్చి చాలా అంటే బాగా చేశానా, ఓకేనా ఓకేనా అని అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటాను. Because ఆయన విజన్కి ఈక్వల్గా చేయాలి, 100%గా చేయాలని. ఎప్పుడూ నేను I'm very grateful అండి మీకు. మీ 4 years wait and మీ లైఫ్లో ఉన్న అన్నీ జరిగినది చూసినప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. బట్ ఈ 4 ఇయర్స్ని ఈ December 20th నుంచి మీ లైఫే మారిపోవాలి అని నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్ రాజా గారు, ఆయన కంటెంట్ ఓరియంటెడ్ మూవీ, చాలా కథని చాలా బాగా అందరికీ రీచ్ అవ్వాలని ఒక ఎప్పుడు ఒక కన్సర్న్లో అన్ని మూవీస్ చేస్తారు. సో అలాగే ఈ మూవీ కూడా అందరికీ చాలా మంచి పేరు రావాలి, చాలా మంచి లైఫ్, మంచి దీని తర్వాత అందరికీ ఉండాలని ఎప్పుడూ అనుకుంటారు అలాంటి వ్యక్తి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, for understanding me throughout the journey, చాలా thank you. మీరు మిస్అండర్స్టాండ్ చేశారు, ఎందుకంటే నా ఫోన్ ఇందాక చెప్పినప్పుడు ఫోన్ ఎత్తట్లేదని. అలా ఏం లేదండి, I think it's sorted. And ఆ జర్నీ చాలా బాగా లైక్ చాలా బాగా అయింది. ఇంకా బాగా మీరు మంచి సినిమా తీయాలని కోరుకుంటాను. And coming to my favourite most person Naresh గారు. ఆయన అంటే ఆయన ఏవి చూసిన తర్వాత నాకు అసలు నేను మాట్లాడొచ్చా అని అనిపించింది. ఎందుకంటే the experience that he has, 68, 63 movie, 64th movie అన్నప్పుడు as an audience I see as an audience, యాక్టర్గా చూడలేము, అంత ఎక్స్పీరియన్స్ లేదు. బట్ యాజ్ అన్ ఆడియన్స్ నేను ఆయన త్రూ my work నేను చూసినప్పుడు I was like wow, ఆ కళ్ళలో ఎంత మంచి యాక్ట్ చేస్తారు. కామెడీ నేను కామెడీ మూవీ చూశాను, బట్ ఆయనతో ఇలాంటి ఒక మూవీ చేసినప్పుడు ఇంత వేరియేషన్ చూసినప్పుడు it was a learning అండి. మీతో పని చేసింది నాకు చాలా ప్రైడ్గా ఉంది. అండ్ అందరూ కాస్ట్ అండ్ క్రూ, ప్రవీణ్ గారు, హరితేజ గారు, sorry first Rao Ramesh, thank you Rao Ramesh గారు, రోహిణి గారు అండ్ అందరూ, నా ఫ్రెండ్ చేసిన క్యారెక్టర్ ఆర్యన్ నుంచి అందరికీ మీతో పని చేసింది చాలా ఆనందంగా అనిపించింది. చాలా experience and experience actors like Rao Ramesh గారు అండ్ రోహిణి గారితో పని చేసింది అందరికీ. మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ గారు, చాలా కొంచెం సేపు తీసుకుంటాను ఎందుకంటే ట్రైలర్ టీజర్లో నేను అంతా మాట్లాడలేదు, ప్రీ రిలీజ్లో కొంచెం మాట్లాడాలని. Vishal sir music director, trailer చూసిన తర్వాత I was like ఇప్పుడే ఈ ట్రైలర్లో ఇంత ఇమోషన్ ఇచ్చిన వాళ్ళు మా మ్యూజిక్ డైరెక్టర్ అంతే, మూవీ చూసినప్పుడు ఇంకా ఎంతో ఉంటుంది. అసలు ఆ ట్రైలర్ ఎండ్లోనే నాకు కళ్ళు నీళ్ళు వచ్చింది అన్నట్టు he gave that BGM. I really loved it. And DOP Richard గారు, ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ చాలా బాగా పెడతారు. Even if the location is like okay boring, but ఆ లైట్లో చాలా బాగా పెడతారు. I hope you understood sir, నా అప్పుడు మా ఎక్స్ప్లెయిన్ பண்ணிடுறேன். So yes, to the entire cast, to all of you, మీరందరూ, నేను వర్క్ చేసిన ఎడిటర్ గారు, అందరికీ చాలా thanks. And yes, మీరందరూ December 20th ఈ మూవీ చూస్తారనుకుంటా. అండ్ మీరు చూస్తారు, చూడాలి. మీకు ఎక్కడో ఈ మూవీ మీకు కనెక్ట్ అవుతుంది అని అనుకుంటాము, ఎందుకంటే అందరూ లైఫ్లో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది. ఈ మూవీ చూస్తే అట్లీస్ట్ కనీసం ఇప్పటి నుంచి నేను చేయను అని అనుకుంటారు. సో చూడండి, at least you will start loving and start valuing your people around you. So మీరు వచ్చి చూడండి అని కోరుకుంటాను. Thank you so much.